అభిరామ భట్టు అని పూర్వం ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆయన ఎప్పుడూ అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఉండేవాడు. తిరుకడైఊర్ అంటారు. షష్ఠి పూర్తులన్నీ చేసుకుంటుంటారు అక్కడ ఇప్పటికీ. తిరుకడైఊర్ అని అక్కడ మార్కండేయ మహర్షి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి సరోవరంలో నీళ్లు కమండలంలో పట్టుకుని పరమశివలింగానికి అభిషేకం చేయడానికని వెళ్ళారు. వెళ్ళి ఇలా అభిషేకం చేస్తుంటే అందులో చిన్న జాజి కొమ్మ ఉండిపోయింది. ఆ జాజి కొమ్మ శివలింగం మీద పడి కిందకొచ్చింది. పానవట్టంలోంచి వెళ్ళి ఏదో గుళ్ళో రావి చెట్టు మొలిచినట్టు అక్కడ మట్టి ఉంటే ఆ మట్టిలో ఆ జాజి తీగ తగులుకుని తీగ పెరిగింది. జాజి తీగ కదా అని వదిలేశారు. అది గుడి మీద పాకింది. ఇప్పటికీ ఒక్క తిరుకడవయ్యూరులో మాత్రం జాజి తీగ 365 రోజులు పూలు పూస్తుంది. అది మార్కండేయ మహర్షి కమండలంలోంచి పడింది. ఆ తిరుకడైయూరులో అమ్మవారి సన్నిధానంలో కూర్చుని ఆ అభిరామ భట్టు అనేటటువంటి భక్తుడు ఎప్పుడు అమ్మవారిని లోపల దర్శనం చేస్తుండేవాడు. నిన్ననేగా మీకు నేను శ్రీపతి పదార విందే గంట 45 నిమిషాలు ఎంతో అదే పట్టేసింది. లోపల దర్శనం ఎలా అవుతుంది అన్న దాని గురించి మాట్లాడాను. ఆయన లోపల అమ్మవారిని ఓ దర్శనం చేసి పొంగిపోతున్నాడు. ఆయన పొంగిపోతున్నప్పుడు అమ్మవారి ముఖమండలం కనపడుతోంది అభిరామ భట్టుకి. ఆవిడ ముఖం ఎలా ఉంటుంది? పూర్ణచంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అటువంటి పూర్ణచంద్రబింబం లాంటి ముఖమండలాన్ని చూస్తూ ధ్యానంలో ఉన్నాడు, బాహ్య స్మృతి లేదు. అప్పుడే తంజావూరు మహారాజు గారు గుళ్ళోకి వచ్చారు. మహారాజు వస్తున్నాడని అందరూ లేచి నిలబడ్డారు. ఈయనొక్కడు ధ్యానంలో ఉండి లేవలేదు. మహారాజు ఆగి అన్నాడు, వీడొక్కడు లేచి నిలబడలేదు, ఎవరు వీడని అడిగారు. చంపేస్తాడేమో అవిధేయతని, పరమభక్తుడు పాపం అని అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు, మహారాజా ఉన్మాది, తాగుతూ ఉంటాడు, అందుకు నా మత్తులో ఉన్నాడు, క్షమించండి అన్నారు. మహారాజు గుళ్ళోకి వెళ్ళాడు, పూజలు పూర్తి అయిపోయి మళ్ళీ వస్తున్నాడు. ఆయన అలాగే ఉన్నాడు, మహా తేజోమూర్తిగా ఉన్నాడు. ఆయన అమ్మవారి ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఉండిపోతే తెల్లబోయాడు ఆ వచ్చినటువంటి రాజు. ఇతను ఉన్మాది కాడు, త్రాగుబోతు కాడు, మీరు అబద్ధం చెప్తున్నారు, ఇతను ధ్యానంలో ఉన్నాడు, ఎవరో మహాపురుషుడని నేను అనుకుంటున్నాను. వాళ్ళన్నారు కాదు ఉన్మాది అన్నారు. అబద్ధం చెప్పామని తెలిస్తే ఏమని అంటాడు. ఆయన అన్నాడు కదపండి ఒకసారి అన్నాడు. వాళ్ళు కదిపారు. ఆయన బహిర్ముఖుడయ్యాడు. ఆయనకి ఇంకా అమ్మవారి ముఖాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్న సన్నివేశం గుర్తుండిపోయింది. రాజు అన్నాడు ఇవాళ ఈ తిథి అన్నాడు. ఆయన అన్నాడు పౌర్ణమి అన్నాడు. ఎందుకంటే అప్పటి వరకు అమ్మవారి ముఖమండలాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్నాడు, పౌర్ణమి అన్నాడు. ఆ రోజు అమావాస్య.
రాజన్నాడు, నేను చీకటి పడ్డాక రాత్రి వస్తాను, నువ్వు నాకు పౌర్ణమి చంద్రబింబాన్ని చూపిస్తావా అన్నాడు. అంటే అభిరామ భట్ అన్నాడు, అమ్మవారుంది నాకెందుకు అన్న ధైర్యంతో తప్పకుండా చూపిస్తానన్నాడు. రాజు వెళ్ళిపోయాడు. అక్కడున్న వాళ్ళన్న అందరన్నారు, చచ్చిపోయావురా రాజు చేతిలో, ఎందుకు వచ్చిన మాటరా, ఏదో పొరపాటున కబుక్కున్నాను, ఏదిదో నాకు తెలియదంటే పోదా, చూపిస్తానని ఎందుకన్నా, అప్పుడైనా నీకు అనుమానం రావద్దా? నేను బాహ్య స్మృతిలో లేను, ఆయన ఏదో అడిగాడు, నేనేదో అన్నానంతే. అయినా ఏ అమ్మవారిని నేను ధ్యానం చేస్తున్నానో ఆ అమ్మవారే నన్ను రక్షిస్తుందన్నాడు. సాయంకాలం అయింది, అభిరామ భట్టు కూర్చున్నాడు. కూర్చుని అభిరామ అంతాది అంటారు. అంతాది అంటే దేంతో పూర్తయిందో దాంతో మొదలెట్టాలి. శంకరాచార్యులు వారు చేశారు ఈ ప్రయోగం. సంస్కృతంలో చేయడం చాలా కష్టం. అది ఆయన చేశారు, శ్లోకార్థం చెడకుండా చేశారు. అది శంకరుల ప్రతిభ. ఉద్ధృత నగ నగపిదనుజ తనుజ కులామిత్ర మిత్ర శశి దృష్టే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవతి రస్కారః. దేంతో పూర్తవుతోందో దాంతో మొదలెట్టారు. ఇందులో వచ్చిందిగా, సప్తపదిలో ఉంది. అలా ఆయన అంతాది చేస్తున్నాడు. ఏ మాటతో పూర్తయిందో దాంతో తర్వాత శ్లోకం చెప్తున్నాడు ద్రవిడ భాషలో. చెప్తుంటే 63వ శ్లోకం అనుకుంటాను. దగ్గరికి వచ్చేటప్పటికి తంజావూరు మహారాజు వచ్చాడు. వచ్చి ఈయన ఉన్నటువంటి అరుగు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏది చంద్రబింబం అని అడిగాడు. కటిక చీకటి, అమావాస్య, ఏది చంద్రబింబం అన్నాడు. ఈయన అదే పనిగా అమ్మవారి మీద శ్లోకం చెప్తున్నాడు. అమ్మవారు చూసింది. ఇక రాజు చంద్రబింబాన్ని చూపించలేదు కాబట్టి ఇతని కుత్తుక కత్తిరించండి అనబోతున్నాడు. అమ్మవారు వెంటనే తన చెవి తాటంకాన్ని ఒకదాన్ని తీసి ఆకాశంలోకి విసిరింది. గుండ్రగా ఉన్న ఆ తాటంకం మిరిసిపోతున్న చంద్రబింబంలా ప్రకాశించింది. వెంటనే ఆయన అభిరామ భట్టు కాళ్ల మీద పడి, అమావాస్య నాటి రాత్రి పౌర్ణమి చంద్రబింబాన్ని చూపించావు, అమ్మవారి చెవి తాటంక దర్శనమైంది నీకు, నీ వల్ల నాకు అని ఆయన కాళ్ల మీద పడి ఆయన్ని సత్కరించాడు. ఇప్పటికీ ద్రవిడ దేశంలో చాలా మంది ఆడపిల్లలకి అభిరామి అని పేరు పెట్టుకుంటారు. అక్కడ అమ్మవారి పేరు అభిరామి.